ధనంజయరెడ్డి జగన్ కళ్ళు చెవులు. సోమవారం స్పందన ఆయన ఐడియా. ఫిర్యాదులను కేవలం 15 రోజుల్లోగా పరిష్కరించేలా గట్టి ఐఏఎస్ అధికారి అనిపించే పేరు ఆర్ ధనంజయరెడ్డి. తరచుగా ప్రధాన మీడియాలో ఆయన పేరు వస్తూ ఉంటుంది. దీనికి కారణం సీఎంఓలో ఆయన వ్యవహరించే తీరు. ప్రభుత్వ పరంగా కాకుండా రాజకీయ పరంగా షార్ప్ షూటర్గా పేరు తెచ్చుకున్నారు ధనంజయరెడ్డి. అనేక సందర్భాల్లో ఆయన వ్యవహరించిన తీరు సీఎం జగన్ను సమస్యల నుంచి బయటపడేసింది. ఉదాహరణకు ప్రకాశం జిల్లా వైసీపీలో మంటలు చెలరేగాయి. ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సొంత పార్టీపై అలిగారు. తనకు వైవి సుబ్బారెడ్డి చెక్ పెడుతున్నారని, విలువ లేకుండా చేశారని కూడా ఆయన ఆరోపించారు. ఈ సమయంలో కథ సీఎంఓ వరకు వచ్చింది. ఆ సమయంలో సమస్యను పరిష్కరించే బాధ్యతను సీఎం జగన్ నేరుగా ధనంజయ రెడ్డికి అప్పగించారు. దీనిలో జోక్యం చేసుకున్న ధనంజయరెడ్డి సమస్యలు పరిష్కరించి ఇరు వర్గాలను శాంతింపజేశారు. బాలినేని కోరిన 25,000 మంది ఇంటి పట్టాల నిధులు కూడా మంజూరు చేయించారు. ఈ ఒక్క విషయంలోనే కాదు, ప్రభుత్వ పరంగా కూడా ఆయన చక్రం తిప్పారు. ఎక్కడ అభివృద్ధి నిలిచిపోయినా, ఎక్కడ ఎమ్మెల్యేలు గాడి తప్పుతున్నా ఆయన సవివరంగా సీఎం జగన్కు చెప్పేవారు. ఫలితంగా ఆయా జిల్లాలో మార్పులకు సీఎం జగన్ శ్రీకారం చుట్టేవారు. ఇక సీఎం జగన్ జిల్లాల పర్యటనకు చేయాల్సి వస్తే అక్కడ అధికారులకు కూడా సమన్వయం చేసుకుని ముందుకు సాగారు. ఎక్కడ చిన్న తేడా రాకుండా అంతా తానే వ్యవహరించారు. సీఎం జగన్ ఎన్నికల ప్రచారంతో సహా ఆయన బస్సు యాత్రల రూట్ మ్యాప్ను తొలుత పరిశీలించి మార్పులు చేర్పులు చేసింది కూడా ధనంజయరెడ్డి. అంతేకాదు, ఏ ఎమ్మెల్యే ఎక్కడి నుంచి వచ్చినా సీఎంని కలవడానికి ముందు ధనంజయ రెడ్డిని కలిస్తే తమ సమస్య సగం తీరిపోతుందని లెక్కలు వేసుకుని ఆయనను కలుసుకునేవారు. అలాగే వారి సమస్యలు పరిష్కారం అయ్యేవి. అదేవిధంగా ఎమ్మెల్యేలపై ఒక కన్నేసి ఉంచేవారు. వారు పొరుగుపాట్లతో సంబంధాలు పెట్టుకున్నా వెంటనే సీఎంకు చెప్పేవారు. అలా సీఎం జగన్కు కళ్ళు చెవులు అన్నట్లుగా ధనంజయరెడ్డి వ్యవహరించారు. ఏపీలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 6 మాసాలకు స్పందన అనే కార్యక్రమాన్ని అమలు చేసిన విషయం తెలిసిందే. ప్రతి సోమవారం విధిగా జిల్లా కలెక్టర్ల కార్యాలయాలు, మున్సిపల్ కార్పొరేషన్ల కార్యాలయాలు, ఎస్పీ ఆఫీసులు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాయి. ప్రజల నుంచి అందే ఫిర్యాదులను కేవలం 15 రోజుల్లో పరిష్కరించేలా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ మేరకు సలహా ఇచ్చింది R Dhananjaya Reddy. Village ward secretary స్పందన సీఎంకు సలహాదారుగా వ్యవహరిస్తున్నారు. పారిశ్రామిక రంగాల్లో కొందరు యువతకు శిక్షణ ఇవ్వడం ద్వారా యువతలో నిరుద్యోగం తగ్గించాలనే ఉద్దేశంతో సలహాలు ఇచ్చిన V Sunil Kumar Reddy AP ITA strategic అడ్వైజర్గా వ్యవహరిస్తున్నారు. అయితే ఈయన ఇచ్చిన సలహాలు కొన్ని మాత్రమే పాటించారు, మిగిలినవి బుట్టదాఖలయ్యాయి. ఇక నవరత్నాల పథకాలు ఎలా అమలు చేయాలి, ఎలా ముందుకు పోవాలనే విషయంలో ఒక క్యాలెండర్ను రూపొందించిన అంకంరెడ్డి నాగనారాయణమూర్తి నవరత్నాల పథకాల సలహాదారుగా వ్యవహరించారు. ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని ఆధునించి కూడా నవరత్నాల పథకాలను ఎప్పుడూ లేట్ చేయకుండా లబ్ధిదారులకు అందించడంలో నారాయణమూర్తి ఇచ్చిన సలహాలు ప్రభుత్వం పాటించింది. ఉన్నా లేకున్నా పథకాలను మాత్రం ఆపలేదు. ఇక Chella Madhusudan Reddy skill development training సలహాదారులుగా వ్యవహరించారు. స్థానిక స్థాయిలో మహిళలకు ఇప్పుడు చేయూత పథకం కింద కేవలం డబ్బులే కాకుండా పలు అంశాల్లో వారు సాధికారత సాధించేలా కూడా సర్కార్ శిక్షణిస్తుంది. కుట్టు పనులు, అల్లికలు, మేకల పెంపకం, తేనెటీగల పెంపకం వంటివి ఇప్పుడు మహిళలకు ఆర్థికంగా భరోసా ఇస్తున్నాయి. అదేవిధంగా ఎం జ్ఞానేందర్ రెడ్డి పెట్టుబడుల సలహాదారులుగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్రానికి పారిశ్రామిక పెట్టుబడులు తెచ్చేందుకు ఆయన కృషి చేశారు. అయితే కొందరు వచ్చినా కొన్ని కారణాలతో వెనుదిరిగారు. మొత్తంగా చూస్తే జ్ఞానేందర్ రెడ్డికి బాగానే కష్టించారని అంటున్నారు పరిశీలకులు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.